అన్నమయ్య జిల్లా rayachoti లో మనం సంస్థ వారితో సమావేశమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి సంస్థ తరపున మంత్రిగా ఎన్నికైనందుకు సన్మానించారు. రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ మాట్లాడుతూ మనం సామాజిక సేవా సంస్థ ఎన్నో సేవలు అందించిందని, rayachoti కి చెందినటువంటి 1983 ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు చేపట్టిన మహాత్మాయన సంస్థ మనం ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఇటువంటి మంచి ఆలోచన వారిలో కలిగినందుకు ఆయన వారందరికీ అభినందించి ప్రభుత్వం నుంచి మనం సంస్థ సేవ ఇంకా అభివృద్ధి చెందడానికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో మనం వ్యవస్థాపకులు, మనం బృందం, tdp నాయకులు, కార్యకర్తలు, మండపల్లి అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. rayachoti ప్రాంతంలో ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజలకు చేయూతగా పనిచేస్తున్న మనం అనే స్వచ్ఛంద సంస్థకు పర్యటించడం, ఇక్కడ వాళ్ళు చేసిన సేవలు చూసి చాలా గర్వంగా ఉంది. ఈ ప్రాంతంలో పుట్టి విద్యను అభ్యసించే సమయంలో ఉన్న స్నేహితులందరూ కలిపి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేపట్టారు. నా తరపున, rayachoti ప్రజల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వ మంత్రిగా అలాగే ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నాకు ఇక్కడికి పర్యటించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే రాబోయే కాలంలో ఇలాంటి సేవలు చేస్తున్న సంస్థలను ఆదుకునేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది. తప్పకుండా ఇక్కడ ఉన్న ఈ సంస్థ అధిపతులందరితో చర్చించడం జరిగింది. రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన చేయూత కావాలో ఈ సంస్థకి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న ఇక్కడ ఉన్న మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు. అలాగే ఒకటే చెప్తున్నాం, ఈ కాలాల్లో తోట పుట్టిన వాళ్ళే వాళ్ళ బిడ్డలను అయితే సోదరి సోదరులను చూసుకోలేని కాలంలో కూడా మేమున్నామంటూ పేదవాళ్ళందరికీ చేయూతగా ఉన్నారు. అలాగే గత 4 సంవత్సరాల నుంచి మీరు చూశారు, దేశమైతేనేం ప్రపంచమైతేనేం కరోనా సమయంలో ఎంత కష్టాలు పడ్డామో ఆ సమయం నుంచి ఈ రోజు వరకు చేయూతనిస్తూ ప్రతి అభాగ్యుడికి సేవ చేసిన వీరందరూ చిరకాలం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ఈ సంస్థకు నా తరపున ప్రభుత్వం తరపున చేయూత ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.